తరువాత సమ సమస్తమును అప్పటికి సమాప్తమైనదని లేఖనములు నెరవేరినట్లు యేసు దప్పికొనెను. మనకు దప్పిక ఎప్పుడవుతుంది? ఎప్పుడన్నా కష్టపడినప్పుడు, ఎండలో నుంచి వచ్చినప్పుడు, కష్టమైన పనులు చేసినప్పుడు. మరి ఆ ప్రభు యొక్క శరీరాన్ని ఏం చేశారు? కొరడాలతో కొట్టారు, మరి గాయపరిచారు, పక్కలో పొడిచారు, అవునా? మరి ఆయన శరీరం దున్నబడిందంట, పొలం దున్నట్లు వాక్యంలో ఉంది. మరి అన్ని శ్రమలు పడినప్పుడు ప్రభు దప్పికొనడా? మరి అదేంటంటే ఈ లోక సంబంధమైన దప్పిక, దాహం. ఆయన ఏంటి? రాజులకు రాజు, మనకు జీవజలాన్ని ఇచ్చే ప్రభు. మరి ఆయనకి దప్పిక కావటం ఏంటి అంటే లేఖనములు నెరవేరునట్లు, లేఖనమును నెరవేరినట్లు మరి ఆయన దప్పికొన్నాడు. ఆయన దప్పికంతా మన కోసమే. ఆయన నిజంగా దప్పికొనలేదు, ఆయన దప్పికంతా మన కోసమే. అయ్యో నా బిడ్డలు ఎలాగున్నారు, నా ఆజ్ఞలు కనుక్కోవట్లేదు, నన్ను ప్రేమించట్లేదు, నా ఆజ్ఞలు కైకొనివాడు నన్ను ప్రేమించువాడు. నిన్ను మళ్ళీ నీ పొరుగువారిని ప్రేమిస్తున్నావా? ఇవన్నీ ఆయన దాహం. నా బిడ్డ ఏంటే నా ఆజ్ఞలు కనుక్కోవట్లేదు, నన్ను అంగీకరించట్లేదు అని ఆయన యొక్క దాహం అన్నమాట. మరి ఈ రాను వారందరూ రోమా చక్రవర్తుల పనివారు వాళ్ళందరూ ప్రభుని ఆయన ఇష్టం ఉన్నట్లుగా కొట్టి, గుద్ది, మరి కొరడాలతో కొట్టి ఆయన్ని హింసించారు. అందువల్లనే ఆయనకి దాహం అయింది. ఆయన ప్రభు లోకరక్షకుడు, ఆయనకి దాహం అవటం ఏంటి? మరి మనందరికీ దాహం ఇచ్చేటువంటి ప్రభు. మరి ఇక్కడ చూడండి, యోహాను ప్రకటించాడు ముందు ముందుగానే ప్రభు రాకముందే యోహాను ఏమని ప్రకటించాడు? లోక పాపములు మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల. యోహాను సువార్త నాలుగో అధ్యాయం ఇదిగో యోహాను సువార్త మొదటి అధ్యాయం ఇరవై తొమ్మిది. ఇదిగో లోక పాపమును మోసుకొని దేవుని గొర్రెపిల్ల. ఎవరి పాపాలు? మన పాపాలే. మన పాపాలన్నీ మోసుకెళ్తున్నాడంట ఆ ప్రభు, మనల్ని పరిశుద్ధులుగా చేయటానికి. మరి దేవుడు లోకమును ఎంతో ప్రేమించను అని యోహాను చెప్తున్నాడు. ఎంతగా ప్రేమించాడు? హద్దులు లేవు, తూకం లేదు, ఏమీ లేదు. ఎంతగానో ప్రేమించాడు. ప్రేమించి ఆయన తన అద్వితీయ కుమారుని ఇక్కడికి పంపించాడు మన కోసం. శ్రమలు పొందమని, దాహం పొందమని, కొరడా దెబ్బలు తినమని, ముళ్ళ కిరీటం పెట్టాలని, సిలువ పొందాలని ఆయన తన అద్వితీయ కుమారుని ఎవరి కోసం పంపించాడు? మన కోసం ఈ లోకానికి పంపించాడు. మరి మనం ఆయన మాట వింటున్నామా? ఆయన్ని అంగీకరిస్తున్నామా? ఆయన ఆజ్ఞలు గైకొంటున్నామా? ఆయనకి ఇష్టమైన వాళ్ళుగా ఉంటున్నామా? మనం ఆయనకి ఇష్టలుగా ఉంటున్నామా? ఒక్క పది ఆజ్ఞల్లో ఒక్క ఆజ్ఞనన్నా మనం పాటించగలమా? మరి అంత కష్టంగా ఉంది. మరి ఈరోజు మంచి శుక్రవారం అంటే మనకే మంచి, మనకి రక్షణ, మనకి రక్షణ భాగ్యం. ఆయనకి శ్రమలు, మనకి రక్షణ. మనం సుఖంగానే ఉంటాం. ఈ శ్రమలన్నీ ఎవరికి? ప్రభువుకి శ్రమలన్నీ. ఒకసారి ఆయన ప్రయాణం చేస్తూ సుకార్ అనే గ్రామానికి వచ్చాడు. వచ్చినప్పుడు ఆయనకి దాహం అయింది. ఎండలో తిరిగి తిరిగి గ్రామాలన్నీ మరి అందరినీ స్వస్థపరుతూ, చనిపోయిన వారు లేపుతూ, మరి వాక్యం బోధిస్తూ ఒక గ్రామానికి వచ్చాడంట. ఆ గ్రామానికి వచ్చినప్పుడు యేసు దప్పికొన్నాడు. యేసు దప్పికొన్నాడు. ఆ సుకారని గ్రామానికి వచ్చినప్పుడు యోహాను సువార్త నాలుగు, అక్కడ యాకోబు దా బావి ఉండెను. అక్కడ ఒక బావి ఉందంట. మనం ఎక్కడ పంపుందా, ఎక్కడ బావి ఉందో ఎత్తుక్కుంటాం. దాహం అయినప్పుడు ఏం చేస్తాం? ఎవరన్నా ఇంటికెళ్ళి దాహం అడుగుతాం, అంతేనా? మరి ప్రభు ఏం చేస్తాడు? ఆ సుకారని గ్రామంలోకి వచ్చాడంట. వచ్చినప్పుడు అక్కడ ఒక బావి కనపడిందంట. ఇక్కడ మున్సిపాలిటీ పంపులు, సిటీ బస్సులు, ఆటోలు లేవు అక్కడ. ఒంటెలు, గాడిదలు, ఈ రెండే వాహనాలు. ఎక్కడికి వెళ్ళాలన్నా, ఏ ప్రచారం చేయాలన్నా. మరి మట్లాదివారం అయినా ఏంటి, గాడిద గాడిద పిల్ల మీద ఆయన్ని ఊరేగించారు. ప్రభువు పేరట వచ్చువాడు స్తుతింపబడును గాక. తర్వాత ఆయన మరణానికి సిద్ధమవుతున్నాడు. ఇది చదువమ్మా కొద్దిగా.
అక్కడ యాకోబు బావి ఉండెను గనుక యేసు ప్రయాణం వలన అలసియున్నని ఆ బావి యొద్దకు
బా దాహమైనప్పుడు బావి దగ్గరికి వచ్చినప్పుడు ఎవరున్నారు అక్కడ? ఒక సమరయ స్త్రీ నీళ్లు తోడుకుంటుందంట. అప్పుడు దాహం అయినప్పుడు మనం కూడా ఎవరన్నా ఇంటికి వెళ్తాం, లేకపోతే పంపు ఉంటే పంపు దగ్గరికి వెళ్తాం. ఏం చేస్తాం, దాహం కదా. వెళ్ళినప్పుడు ఆ సమరయ స్త్రీ నీళ్లు తోడుకుంటుందంట. అప్పుడు ప్రభు ఏం చేశాడు? మా చదువు అరుణ.
యూదుడవైన నీవు సమరయ స్త్రీవైన
సమరయ స్త్రీ ఒకతే నీళ్లు చేదుకొనుచు అక్కడికి రాగా యేసు
నాకు దాహమునకిమ్ము.
నాకు దాహం ఇమ్మని అడిగాడు ప్రభు. ఆయన రక్షకుడు, మనల్ని అందరిని కాపాడే దేవుడు, మనల్ని ఆదుకునే దేవుడు. ఆయన ఆ సమరయ స్త్రీని దప్పిక దాహం అడిగాడంట మంచినీళ్ళు. అప్పుడు ఆ స్త్రీ ఏమంది చూడండి.
ఆ సమరయ స్త్రీ, యూదుడవైన నీవు సమరయ స్త్రీ అయిన నన్ను దాహమునకిమ్మని ఏలాగు
దాహమునకిమ్మని యేసు అడుగుతున్నాడు. ఏలయనగా యూదులు సమరయులతో సాంగత్యం చేయరు.
యేసు
మీరు యూదులు, నేను సమరయ స్త్రీని, మీకు మాకు పొత్తు లేదు. కానీ నేను ఎలాగిస్తాను, నేను మీకు దాహానికి ఎలాగిస్తానని ఆ సమరయ స్త్రీ ప్రభువుతో అందనమాట. అప్పుడు ప్రభు ఏమంటున్నాడు? అప్పుడు ఆ స్త్రీ, అయ్యా ఈ బావి లోతైనది, చేదుకొనుటకు ఏమీ లేదే, ఆ జీవజలం ఎలాగ నీకు దొరుకును? తానును తన కుమారులను పశువులను ఈ బావి నీళ్లు త్రాగి మాకిచ్చిన మన తండ్రి అయిన యాకోబు కంటే నీ గొప్పవాడువా?
యాకోబు శిష్యుడు. అప్పుడు యాకోబే గొప్ప అంట, ఆయనే దేవుడిలా కొలిచేవాళ్ళు. ఆ యాకోబు తవ్వించిన బావి అంటది. మరి నిత్యం మేము మాకు మా పశువులకి మరి బావే మాకు ఆధారం, వేసవికాలం అయినా అన్ని కాలాల్లో కూడా. అటువంటి బావి తవ్వించిన యాకోబు కంటే నువ్వు గొప్పవాడువా? యాకోబే గొప్పవాడు అనుకుంటున్నావు సమరయ స్త్రీ. కానీ ప్రభు ఏమన్నాడు? నీవు నాకు నీరు నీళ్ళు ఇస్తావు, కానీ నేను నీకేమిస్తాను? నీకు జీవజలాన్ని ఇస్తాను. ఆ నీరు త్రాగిన వారు ఎప్పటికీ దప్పికొనరు అని ప్రభు సెలవిస్తున్నాడు. తర్వాత చదువు అమ్మాయి, ఎవరన్నా చదవండి, దయచేసి సహాయం చేయండి.
నేనిచ్చు నీళ్లు త్రాగువాడు ఎప్పుడు
అందుకు యేసు, ఈ నీళ్లు త్రాగు ప్రతివాడును, నీవిచ్చి నీళ్లు తాగు ప్రతివాడును దప్పికొను,
నేనిచ్చు నీళ్లు త్రాగు
కానీ నేను ఇచ్చి నీళ్లు త్రాగువాడు ఎన్నటికనే తప్పికొనడు
నేను వానికిచ్చు నీళ్లు.
అని ఆమెతే చెప్పాను. అయ్యా, నేను ఎప్పుడు బావి దగ్గరకు వచ్చి నీళ్లు తోడుకోకుండా చేదుకోకుండా నాకు నీరు దయ దయచేయి తండ్రి అని వేడుకుంటుంది ఆ సమరయ స్త్రీ. అందుకనే ప్రభు ఆమెకి ఏమిచ్చాడు? జీవజలాన్ని ఇచ్చాడు. ఏమిచ్చాడు? ఎప్పుడు ఆమె బ్రతికినంత కాలం దాహం అవ్వదు ఆమెకి. అప్పుడు ఆమె అర్థం చేసుకొని ఆ గ్రామానికి, సుకారన్న గ్రామాలకు వెళ్ళి, చదువమ్మాయి, నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చుటకు ఆయన పని తుద తుదముట్టించుటయు. ఆ సుఖారు గ్రామంలో ప్రజలందరూ ప్రభువుని నమ్మారు. ఆ నిజమా, జీవజలమా, ఎప్పటికి దప్పి కాదా అని ఆశ్చర్యపోతున్నారు. ఆ గ్రామ ప్రజలందరూ నమ్మి బాప్తీసం తీసుకొని ఆయన్ని రక్షకుడుగా నమ్మారు. ఆయన రక్షకునిగా నమ్మారు. మరి ఆమెకి ఎంత చివరికి ఎంత విశ్వాసం పుట్టిందో చూడండి.
నీకెప్పుడు దాహం కొనవు నువ్వు, నేను నేనిచ్చిన నీళ్లు ఏంటయ్యి జీవజలాన్ని ఇస్తాను నీకు. నీవు బావిలో నీళ్ళు తోడి నాకు పోస్తావు, కానీ నిత్యము ఎల్లప్పుడూ దప్పి కొనకుండా బావి దగ్గరకు రాకుండా నేనేమిస్తాను నీకు? జీవజలాన్ని ఇస్తానన్నాడు ఆ ప్రభువు. అప్పుడు ఆ గ్రామస్తులందరూ ప్రభువును విశ్వసించి రక్షణ పొంది, ఈ ఒక్కటే కాదు, ఆ సుఖారని గ్రామంలో ప్రజలందరూ ప్రభువుని నమ్ముకొని ఆయన విశ్వసించి ప్రభువుని అక్కడే ఉండమన్నారంట. ప్రభుని ఆ సుఖార గ్రామంలోనే ఉండమన్నారంట. మరి ఆయన మంచి చేశాడు కదా, రక్షణ ఇచ్చాడు కదా, జీవజలాన్ని ఇచ్చాడు కదా, ఎవరిస్తారు? దాహం అయితే ఒకటి కొట్టుకెళ్తే ఒక డ్రింక్ తాగుతాం, లేకపోతే పంపు దగ్గరికి వెళ్ళి కొంచెం మంచి నీళ్ళు తాగుతాం. మన జీవజలాన్ని ఎవరు ఇస్తారు? ఆ ప్రభువే కదా. నేనిచ్చు జలము వలన ఈ జీవజలం ఎప్పటికీ నీవు దప్పికొనవు అని ప్రభు ఆ సమరయ స్త్రీతో చెప్పాడనమాట. ఆమె గ్రామంలో ఉన్న వాళ్ళందరినీ ప్రభువుని నమ్మి విశ్వాసం ఉంచి రక్షణ పొందారు. ఇంకా ప్రభువుని ఇంకా ఊరి నుంచి వెళ్ళనివ్వట్లే, ఇంకా అద్భుతాలు చేస్తాడు, ఇంకేం చేస్తాడో, జీవజలం ఇచ్చాడు, రక్షణ ఇచ్చాడు అని ఆ గ్రామం అంతా ఆయన అంగీకరించి రక్షణ పొందారు. మరి కొన్ని సంఘటనలు ఉన్నాయి. అవేంటంటే, ప్రభువుని పట్టించిన యూదా ఇస్కరియోతు ఉన్నాడు, మనలాటోడే. మనం కూడా అంతేగా, ఆ పాస్టర్ గారిని పట్టిద్దాం, లేకపోతే సంఘస్థులను పట్టిద్దాము అని అనుకుంటూ ఉంటాం. ఆయన మీద నిందేస్తాం అన్నమాట. ఏంటి ఎనిమిదింటికి రమ్మంటున్నాడు, ఎవరి కోసం? నా కోసమా? బాప్తీసం తీసుకోమంటున్నాడు ఏంటి, ఎవరి కోసం? ఇంకా యాభై ఏళ్ళు, అరవై ఏళ్ళు, డెబ్బై ఏళ్ళు వచ్చినా నాకు ఎనభై ఏళ్ళు అయినా దేవుని గురించి సాక్ష్యం ఇద్దామని ఇక్కడికి వచ్చాను నేను. మీరందరూ నా గురించి ప్రార్థన చేయండి. వచ్చే శుక్రవారం, మంచి శుక్రవారం దాకా నేను దేవుడు నాకు ఆయుష్ ఇస్తాడని మీ అందరూ ప్రార్థనలో పెట్టుకోండి. నాకు ఆరోగ్యం లేదు, దేవుడు ఇంత ఆయుష్ ఇచ్చాడు. నా వయసు డెబ్బై సంవత్సరములు.
అయినా ఎనభై సంవత్సరములైతే ఆయాసం దుఃఖమే. ఆసుపత్రికి వెళ్తాం, అటు వెళ్తాం, ఏ ఆహారం తీసుకోకుండా ఉండటం, నీరసం అయిపోవటం, మంచాన పడటం, అంతేనా? నా ఆయుష్ డెబ్బై సంవత్సరములు, ఎనభై సంవత్సరములు అయితే కీర్తనలు తొంభై పది పదో వచనంలో ఉంది. నా సంగతి కూడా అలాగే ఉంది. అందుకనే మీ అందరినీ సేవకుల్ని, నేను కూడా ఒక సేవకుని బిడ్డనే, మరి సాక్ష్యం ఇవ్వాలి కదా.
హల్లెలూయా.
మరి ఇంకా రెండు నిమిషాలు వండి. యూదా ఇస్కరియోతు మళ్ళాటి వాడే ప్రభువుని ఎప్పుడు పట్టించాలా అని చూస్తున్నాడు. ఇరవై వెండి నాణాలకు ఆశపడి ముప్పై వెండి నాణాలు, సారీ ఏమైనా తప్పులు చెప్తే క్షమించండి, వెండి నాణాలకి ఆశపడి మరి ప్రభువుని ఆ దుర్మార్గులు దుష్టులకి అప్పచెప్పాడు. మరి పొంతి పిలాతు, అన్నా, కైప, హేరోదు మహారాజు వీళ్ళందరూ తీర్పు అయిపోయిన తర్వాత ఇతని యందు ఏ దోషం లేదు, ఇతని యందు అని అందరూ తీర్పు ఇచ్చారు. చివరిగా చివరిగా పొంతి పిలాతు అధికారం క్రింద ఆయన కూడా నీవు నిజంగా దేవుని కుమారుడివేనా అంటే అవును నువ్వు అన్నట్లే అన్నాడు. కానీ పొంతు పిలాతు యొక్క తీర్పు వలన ప్రజలకు భయపడి ప్రజలు ఏమన్నారు, మాకు బర్నబా కావాలి, ఆడు బందిపోటు దొంగ, ఎంతమందిని కూలీ చేశాడో, ఎన్ని ఆస్తులు ఎంతమందిని కొల్లగొట్టాడు, అటువంటి బర్నబా మాకు కావాలి, క్రీస్తు మాకు అక్కర్లే, ఆయన సిలువ వేయండి, సిలువ వేయండి. మనం కూడా అలాగే అంటున్నాం. ప్రస్తుతం అంటే ఆయన్ని సిలువ వేయమని పెద్ద పెద్దగా అరుస్తుంటే మరి పొంతి పిలాతు భయపడి ప్రజలకి ప్రజలకు భయపడి ఇతని యందు ఏ దోషం లేదని చేతులు కడుక్కున్నాడు. అవునా? మరి ప్రజలకు భయపడి మనం కూడా మనుషులకు భయపడతాం, దేవునికి భయపడం. అవునా? మనం మనుషులకే భయపడతాం, దేవునికి భయపడం. అవునా?
ప్రజలకు భయపడి ప్రభువుని సిలువ వేయటానికి ప్రజలకి అప్పచెప్పాడు. మరి ప్రభువు ఏమంటున్నాడు? నేను త్వరగా వస్తున్నాను, మెలకువగా ఉండి ప్రార్థన చేయండి. మనం ఏం చేస్తున్నాం? మెలకువ లేకుండా పండుకుంటున్నాం, అవునా? నాడు వచ్చినట్లు కాదు నేడు వచ్చుట, మొదట గొర్రె పిల్ల రీతి ఒదిగి వచ్చెను, ఇప్పుడు కొదమ సింహమయ్యే మనకు గుబులు చెందగా. నాడు వచ్చినట్లు కాదు నేడు వచ్చుట,
ఓకే, దేవుని స్తోత్రాలు.
నేడు కొదమ సింహమై మనకు గుబులు చెందగా.
ఓకే అమ్మా,
ఇంకా చెప్పాలని ఉంటే పాస్టర్ గారు సెలవు.
ఓకే ఓకే, చాలా సంతోషం, చాలా సంతోషం.
సార్ నాకు ఆరోగ్యం బాగాలేకపోయినా క్షమించండి, వయసు అయిపోయింది.
ఓకే,
అయినా నేను ఆయన గురించి సాక్ష్యం చెప్పాలి, ఇక్కడ నిలబడి అని నేను వచ్చా.
హల్లెలూయా.
నా రక్షణ కొరకు.
గట్టి చప్పట్లు కొట్టాలి, ఇంకా గట్టి చప్పట్లు కొట్టాలి, నిద్రపోయి లేచి రావాలి. ఓకే, దేవుని స్తోత్రాలు. ఆరో మాట మన మధ్యలో మా దేవండి,
ఎంత ప్రేమ, ఎంత ప్రేమ, ఎంత ప్రేమయా, దానినెంతయని వసింప మనుజుడెవ్వడు. ఎంత లోతు, ఎంత నిడివి, ఎంత నిడివయా. దాని కొలతలు లేవు, తూకాలు లేవు, రాళ్ళు లేవు. ఆయన ప్రేమకి కొలవలేము మనం. కొలవగలవా? దేవదూతలైన వాని పాడలేరట. దేవదూతలు కూడా ఆ ప్రభుని, ఆయన గొప్పతనాన్ని చాటలేరంట, పాడలేరంట. ఈ కొద్ది వాక్యాన్ని మీకు అందించాలని, తప్పులుంటే క్షమించమని
దేవుని స్తోత్రాలు.
మీ చిత్తమై మరి ఒక.
మళ్ళీసారి చప్పట్లు చప్పట్లు కొట్టాలి గట్టిగా.